తమతో నిత్యం కామన్ మ్యాన్ గా తమ మధ్య గడిపిన డెమాన్ పవన్ అతి కొద్ది సమయంలోనే సెలబ్రిటీగా చూడాల్సిన రావడం విశేషమని పవన్ అత్యంత సన్నిహితంగా గడిపిన ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు. కామన్ మ్యాన్ గా ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ లో టాప్ పొజిషన్ కు రావడం మామూలు విషయం కాదని అన్నారు. ఇందుకోసం ఎంతో శ్రమ, పట్టుదల, అంకితభావం అవసరమని కూడా చెప్పారు. అన్ని లక్షణాలు అర్హులు ఉన్నందువలనే డెమాన్ పవన్ ఆ స్థాయికి రాగలిగారని కూడా ఆయన వివరించారు. స్టార్టింగ్ కన్నా చివర్లో బాగా పుంజుకోవడం జరిగిందని చెప్పారు. అసలు ఒక దశలో టాప్ 1 లేదా టాప్ 2 లో కూడా ఉంటాడని అనిపించిందని అభిప్రాయపడడం జరిగింది. బిగ్ బాస్ కంటెస్టెంట్ కు ఇది ఒక మంచి అనుభవం అని కూడా అన్నారు.
కామన్ మ్యాన్ సెలబ్రిటీగా మారిన నేపథ్యం మీకు ఎట్లా అనిపించింది? రెండు తెలుగు రాష్ట్రాలు లభించిన
I'm very happy sir. నేనైతే వెరీ హ్యాపీ. బిగ్ బాస్ అనేది ఒక కామన్ మ్యాన్ కూడా ఒక ఆపర్చునిటీ ఇచ్చిందని మేము సంతోషిస్తున్నాం.
అంటే అతను సినీ ఫీల్డ్ బెటర్ అంటారు.
ఈ జనరల్గా ఈ ఫీల్డ్లో వచ్చినప్పుడు సినీ ఫీల్డ్ అయితేనే కొద్దిగా రెమ్యునరేషన్ కానీ డబ్బులు కానీ ఇంతో అంతో సేఫ్ ఉంటారు. అందులో ఆల్రెడీ వర్కౌట్ చేసి ఉన్నారు కాబట్టి it's good అనుకుంటా. ఇంకా అదర్ ఫీల్డ్ అంటే అబ్బాయి బీటెక్ చేశాను అన్నాను. బీటెక్ చేసి మళ్ళీ ఇప్పుడు పోయి జాబ్ పోయి అదంతా అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఇంకా వెళ్ళేం ఏమైనా కూడా.
అయితే ముఖ్యంగా ఆడియన్స్ విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ ఆయన చివరి 105 డేస్ ఒక ఎత్తు అయితే చివరి రోజు ఆయన తీసుకున్న డిసిషన్ కానీ ఇంకా ఎక్కువ అభిమానులను సంపాదించుకున్నట్టుగా అనిపించింది ఆ ట్విస్ట్లో.
నాకు తెలిసి ఇన్ని రోజులు అబ్బాయి ఎక్కడ ఏం చేయాలో అవన్నీ చేశాడండి ఉన్న 100 రోజులు. ఈ లాస్ట్ మూమెంట్లో ఎవరు అనుకోలేదు సార్ అలా అవుతుందని కూడా. ఈవెన్ దో నేనైతే అబ్బాయి సెకండ్ అన్నా వస్తాడు అట్లీస్ట్, ఫస్ట్ లేకపోయినా అని అనుకున్నాం. కానీ కొన్ని వాళ్ళ ఫాదరు మదరు వాళ్ళ ఉన్న ఆడ సిచ్యువేషన్ దాని పరిస్థితిని బట్టి అబ్బాయి ఆ డెసిషన్ తీసుకున్నారు. మీరు చెప్పినట్లు దాని నుంచి కూడా ఈ అబ్బాయికి పరిస్థితిని బట్టి ఈ అబ్బాయిలు నాకు అనుకున్నది ఏంటంటే జరుగుతున్న విషయానికి అనుగుణంగా అప్పుడు ఏం డెసిషన్ చేసుకోవాలో అలా చేశాడని మేము ఓకే.
అంటే హ్యుమానిటీ కోణం ఉందంట.
ఎస్ సార్, ఎస్ సార్. ఏదో పోవాలా, వేగ్గా పోవాలా, లేకపోతే ఎవరు చెప్పినాలేనా, ఆ అబ్బాయి డెసిషన్ ఆ అబ్బాయి వరకు తీసుకున్నాడు అంటే లైఫ్ హ్యాండ్. సో వాళ్ళు ఇచ్చిన ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకున్నాడు అంతే.
ధన్యవాదాలు.
ఏమన్నా వర్డ్స్ కొద్దిగా అటు ఇటు
టాప్ 3 బిగ్ బాస్లో కామినేట్ గెలిచి 3 పొజిషన్లో వచ్చిన నేపథ్యంలో మీ ఒపీనియన్?
మాకు చాలా సంతోషం ఉండే ఆ పిల్లగాడు ఇక్కడ నుండి మంచి వర్కౌట్ చేశాడు. ఫస్ట్ ఇక్కడ 3 ఏళ్ల కింద తెచ్చినప్పుడు ఏదో కెమెరా అది ఇది అని నాకు జిమ్లో అబ్బాయి, నేను ప్రతిరోజు జిమ్ చేసేవాళ్ళం. జిమ్లో అనేవాడు, సార్ నేను ఏదో ఒకటి చేస్తా, ఏదో ఒకటి చేస్తాను సార్, ఖచ్చితంగా నేను సాధిస్తాను సార్ అనేవాడు. ఎదురా బాబు అంటే ఉన్నాయి సార్ 2-3 ఆఫర్లు అనేవాడు. మంచి ఫిజిక్స్, మంచి బాడీ, ఫుడ్ కానీ ఎలా ఉండాలో ఏం కదా, చాలా సిస్టమేటిక్గా ఉండేవాడు. ఈరోజు ఫైనల్గా ఏంటంటే మా కాలనీ నుంచి పోయి ఈరోజు ఇంత వర్కౌట్ చేసి ఆ పిల్లగాడు లోపల ఉన్న బయట ఉన్న చాలా వర్కౌట్ చేసేవాడు. నేను చూశాను, per day around minimum 8 to 10 hours workout చేసేవాడు. ఆ జిమ్లో చేసే వర్క్లు కానీ ఇవి కానీ మేము చూస్తే మంచి ఫిజిక్స్తో చేసేవాడు. సో ఈరోజు అబ్బాయికి ఆ ఫలితం వచ్చింది, చాలా సంతోషం ఉంది.
అంటే దీంట్లో బిగ్ బాస్ లో ఎన్నో ట్విస్ట్లు మనం చూసాము, చివరి ట్విస్ట్ ఎట్లా అనిపించింది ఫినాలేలో?
ఫినాలేలో యాక్చువల్లీ విన్నర్గా కాకపోయినా రన్నర్ వస్తాడని మేము అనుకున్నాము. మేమందరం చాలా సపోర్ట్గా డైలీ వేయాల్సిన ఓట్లు మా కాలనీ వాళ్ళందరూ చాలా బయట కూడా అబ్బాయికి మంచిగా, అబ్బాయిలో వినయత, పద్ధతి, ఒక వినయం అనేది కనిపించింది మాకు. ఆ విషయానికి వస్తే మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ థర్డ్ పెట్టిన దానికి లాస్ట్లో ఆయనకి డబ్బులు కూడా కొద్దిగా ఆశ చూపెట్టారో మరి ఏం చేశారో కానీ అబ్బాయి బయటకు వచ్చిన దానివల్ల కొద్దిగా మేము ఫస్ట్ సెకండ్ వచ్చింటే బాగుండేదని మేము అనుకుంటున్నాం.
అంటే టాప్ 3 పొజిషన్లో ఉన్నప్పుడు రవితేజ, నాగార్జున గారు వీళ్ళందరూ వచ్చిన క్రమంలో
సెలబ్రిటీ కాకోకుండా మామూలుగా ఒక ఆర్డినరీ మ్యాన్గా వెళ్ళి అక్కడ పోయి ఆట వరకు వచ్చాడంటే we are happy. ఇంక ఇప్పుడు మనం ఏం చేయడం లేదు.
అంటే బిగ్ బాస్ జర్నీని దాని మీద ఎన్నో విమర్శలు కూడా ఉన్నాయి. బిగ్ బాస్ జర్నీని ఆ బిగ్ బాస్ మనం పాజిటివ్గా తీసుకోవచ్చు.
50-50 ప్లస్ ఉన్నదానికైతే సార్ నాకు లోపల ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు, ఆ పిల్లలు కూడా తెలుసో లేదో నాకు తెలియదు. బట్ విషయం అయితే ఏంటంటే ఇంతమంది పబ్లిక్ ఎంటర్టైన్ చేయడము, రోజు పోవడము, దాంట్లో ఏదో కాన్సెప్ట్ తేవడము, ఏం లేని వాళ్ళు అయినా కూడా ఒక స్టేజ్కి వచ్చి ఒక సెలబ్రిటీ కావాలన్నది కొన్ని బాగానే ఉన్నాయండి. నా వరకు సార్ పాజిటివ్ తీసుకోవాలండి, అంతేకాని నెగిటివ్గా తీసుకోవాలి.
అంటే కంటెస్టెంట్లు కూడా చెప్పడం ఏంటంటే మాకు లైఫ్ సరిపోని ఇన్పుట్స్ వచ్చినాయి, దీని ద్వారా మాకు ఒక లెసన్ అని అంటారు.
ప్రతి ఒక్కటి
దాన్ని మనం ఉపయోగించాల్సిన అవసరం ఉందంటారు.
ఇన్పుట్ అంటే పాజిటివ్ అయినా కదా మరి, కరెక్టే కదా సార్. బాబు వాళ్ళు కూడా ఇందాక మనం అనుకున్నట్లా ఆర్డినరీగా వచ్చి వాళ్ళు ఉన్న వాళ్ళకి అంత ఇచ్చారంటే ప్రతి ఒక్కరికి ఇంతో అంత ఒక 15-20 మంది వాళ్ళు సెట్ అయ్యి వాళ్ళకి ఇంకొక 5-6 మందికి మళ్ళీ హెల్ప్ ఇస్తున్నారు. It's good అనుకుంటున్నాను నేను.
మన డెమాన్ పవన్ మీకున్న చాలా దగ్గర అనుబంధంలో ఆయన ఫ్యూచర్ ఎలా ఉండొచ్చు? పొలిటికల్ సర్వీస్ అరే సినీ
నేను అనుకున్నది ఏంటంటే అబ్బాయి పొలిటికల్గా అయితే I don't know that, ఇదే ఫీల్డ్లో అయితే కొద్ది ఫిజిక్స్ బాడీ ఇదంతా ఉంది కాబట్టి ఎక్కడన్నా కొద్దిగా యాక్షన్ చేయడానికి కానీ సినిమాల్లో ఏది చేయాలా ఏం లేదు, ఆయన తగిన రోల్ ఏదైనా ఇస్తే ఇది హ్యాపీ చేస్తాడని మేము కూడా అనుకుంటున్నాం. అబ్బాయి.
కళ్ళ.